Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
YSR Congress party ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ముప్పై మూడో వార్డులో ఆర్ట్స్ కాలేజీ రోడ్లో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అగ్గారపు శ్రీనివాసులు గారి నాయకత్వంలో, భీమునిపల్లి లక్ష్మీదేవి మున్సిపల్ చైర్మన్ గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రోజులాగానే ఈరోజు కూడా ఈ వార్డులోని ప్రజలందరినీ కలుసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తైనటువంటి ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి గెలిపించమని నన్ను అభ్యర్థించడం జరిగింది. ఈరోజు రంజాన్ మాసం ప్రారంభమై తొలి రోజు. ఈ వార్డులో ముస్లిం సోదరులు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు. వాళ్ళందరినీ రంజాన్ మాసం తొలి రోజు ఉపవాసం ఉన్న దీక్షలో ఉన్న రోజులో వారిని కలుసుకోవడం నిజంగా నాకు సంతోషం, అదృష్టంగా భావిస్తూ ఉన్నా. వారితో కరచాలనం చేయడం కానీ స్పర్శించడం కానీ అదృష్టంగా భావిస్తూ ఉన్నా. యావత్ ముస్లిం సోదర కుటుంబాలకు రంజాన్ శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నా. ఎంతో ప్రేమగా మమ్మల్ని ఈ వార్డు ప్రజలు, హిందువులు, క్రైస్తవులు, ముస్లిం సోదరులు ఎంతో ప్రేమగా మమ్మల్ని సాదరంగా ఆహ్వానించినారు, అభిమానంతో హక్కును చేర్చుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను తప్పక గెలిపిస్తామని చెప్పి ఇంట ఇంటా చెప్తా ఉన్నారు. దానికి కారణం జగనన్న చేసిన సంక్షేమ పాలన, దానికి కారణం స్థానికంగా మేము చేసిన అభివృద్ధి, దానికి కారణం ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల పట్ల మేము పెద్ద కుమారుని వలె బాధ్యత వహించి వారి కష్టసుఖాల్లో ఉండడం, అన్నిటికీ మించి ఈ ఊరును ప్రశాంతమైన వాతావరణంలో ఉంచడం. ఈ కారణాల చేత వారు మమ్మల్ని హక్కును చేర్చుకొని తప్పనిసరిగా నీకు ఓటేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా మాటిస్తూ ఉన్నారు. ఈ వార్డుకు ఎంత సంక్షేమాన్ని అందించినాము గడిచిన ఈ ఐదు సంవత్సరాల కాలంలో చూస్తే ఇరవై ఐదు కోట్ల పన్నెండు లక్షల నలభై వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు, ఇరవై ఐదు కోట్ల పన్నెండు లక్షల నలభై వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు గడప గడపకు సంక్షేమాన్ని అందించినాం. అభివృద్ధి దాదాపుగా యాభై లక్షల రూపాయలతో అభివృద్ధి చేసినాం. ఇక లేవు చేయడానికి. ఇక్కడ చేయడానికి ఇక్కడ స్థానిక నాయకులు కూడా చెప్తా ఉన్నారు. ఉండాల్సిన రోడ్లు కానీ కాలువలు కానీ మేము యార్డ్స్ కాలేజ్ రోడ్డు మేమే వేసినాం. యార్డ్స్ కాలేజ్ రోడ్డు మేమే మా పార్టీ వచ్చిన తర్వాతనే డెవలప్ చేసినాం. గురవై తోటను మేమే డెవలప్ చేసినాం. సందు సందు సిమెంట్ రోడ్డు ఉంది, సందు సందు కాలువ ఉంది. నూట యాభై కోట్ల రూపాయలతో మైలవరం నుంచి నీళ్లు తెచ్చి నీళ్ళు ఇస్తూ ఉన్నాం. గడప గడపకు సంక్షేమాన్ని అందించినాం. నాడు నేడు మన బడి కింద స్కూళ్ళ రూపురేఖలే మార్చినాం. పిల్లల యొక్క విద్యా విధానంలో మార్పులు తెచ్చినాం. డిజిటల్ ఎడ్యుకేషన్ అని కంప్యూటరైజ్ చేసినాం, ట్యాబులు ఇచ్చినాం, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినాం. మంచి భోజనం, బట్టలు, బూట్లు, సాక్సులు, ఒకటేమిటి వారి కంటి పరీక్షలు, అవసరం అనుకుంటే సర్జరీ, కంటి అద్దాలు, పొదుపు సంఘాల మహిళల రుణాలు పూర్తిగా మేమే చెల్లించగలిగినాం. నలభై ఐదేళ్లకు పెన్షన్ ఇవ్వగలిగినాం. అరవై ఐదు సంవత్సరాలకి ఇచ్చే పెన్షన్ అరవై సంవత్సరాలకి పెన్షన్ ఇచ్చి మూడు వేల రూపాయలు చేసి ఇంటికే పంపించగలిగినాం. సచివాలయ వ్యవస్థ తెచ్చినాం, వార్డు వాలంటరీ వ్యవస్థ తీసుకురాగలిగినాం, ఇంటి పట్టాలు ఇవ్వగలిగినాం, ఇల్లు నిర్మించగలుగుతా ఉన్నాం. ప్రొద్దుటూరు పట్టణాన్ని దాదాపు వెయ్యి కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ప్రొద్దుటూరు పురపాలక సంఘ నిధుల నుంచి నూట ఇరవై కోట్ల రూపాయలతో నలభై ఒక్క వార్డులలో రోడ్లు, కాలువలు నిర్మించగలిగినాం. ఐదు కోట్ల రూపాయలతో పార్కును డెవలప్ చేసినాం. నాలుగు నాలుగు కోట్ల రూపాయలతో మైదుకూరు రోడ్డును పూర్తిగా సుందరీకరణ చేయగలిగినాం. ఎన్నో రోడ్లు, చిన్న రోడ్లను విశాలం చేయగలిగినాం. అడ్డముండే ట్రాన్స్ఫార్మర్స్ను తొలగించగలిగినాం. నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను నెలకొల్పగలిగినాం. యాభై మూడు కోట్లతో కొత్త మార్కెట్ కడతా ఉన్నాం. ఐదు కోట్లతో బస్టాండ్ నిర్మిస్తూ ఉన్నాం. యాభై రెండు కోట్లతో పెన్నా రివర్లో బ్రిడ్జి నిర్మిస్తూ ఉన్నాం. నూట అరవై కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ పనులు జరుగుతూ ఉన్నాయి. నూట అరవై కోట్ల రూపాయలతో నూతన పైప్ లైన్ వర్కులు జరుగుతూ ఉన్నాయి. అరవై ఐదు కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో గవర్నమెంట్ హాస్పిటల్ నిధులు మంజూరు చేసినాం. టెండర్ ప్రక్రియ కూడా పూర్తి అయిపోయింది. ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి నిధులు తీసుకురాగలిగినాం. మూడు వందల కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతాలలో రోడ్లు వేయగలిగినాం. ఒకటేమిటి, ఈ ఊరిని అభివృద్ధి చేయడానికి ఎంత శ్రమించాలనో అంతా శ్రమించినాం. ప్రజలు అర్థం చేసుకునేది కూడా ఏంటంటే, మాకు ఐదు సంవత్సరాల పీరియడ్ కూడా లేదు. కరోనా వలన రెండు సంవత్సరాలు పోయింది. మూడు సంవత్సరాల కాలంలో మాత్రమే ఈ అభివృద్ధి కాలం చేయగలిగినాం. ఇంకొకసారి మాకు అవకాశం ప్రజలు ఇచ్చినట్టయితే మా పార్టీకి మాకు ఈ ప్రొద్దుటూరు పట్టణాన్ని ఎంత నాగరికతంగా, ఎంత అందంగా సుందరీకరణ చేయాలనో అంతా చేసి తీరగలుగుతాడు మీ బిడ్డ రాచమల్లు. మీ బిడ్డ మీ బిడ్డ రాచమల్లుపై నాయకత్వంపై మీకు నమ్మకం ఉంటే, నా సమర్థత పైన, నా నాయకత్వం పైన మీకు నమ్మకం ఉంటే, నా నిజాయితీ పైన మీకు నమ్మకం ఉంటే, ప్రజల క్షేమం పట్ల నాకు నిబద్ధత కలిగిన నాయకుని అని చెప్పి మీరు విశ్వసించగలిగినట్టయితే, గడప గడపకు మా జెండా స్పర్శించి పేదరికాన్ని నిర్మూలించేదానికి మంచి పాలన జగన్ అందించి ఉంటే, మా వలన మీకు మేలు జరిగి ఉంటే, మేలు జరుగుతుందని నమ్మకం ఉంటే మా జెండా ఆశీర్వదించండి.
మా ఫ్యాను గుర్తుకు ఓటేయండి, నన్ను మరొకమారు ఎమ్మెల్యేగా గెలిపించండి, జగనన్నను మరొకమారి ముఖ్యమంత్రిగా అధికార పీఠపైన కూర్చోబెట్టి బడుగు బలహీన పేద వర్గాల యొక్క అభ్యున్నతి కోసం మీ వంతు ధర్మాన్ని మీరు పాటించమని చెప్పి మీ బిడ్డ రాచమల్లు రెండు చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాడు. ఇది మా వైపు కోణం నుంచి ప్రజలారా, అభివృద్ధి చేసి ఓటు అడుగుతాం, అభివృద్ధి చేసి ఓటు అడుగుతాను. మరి నేను నంద్యాల వరదరాజరెడ్డి గారిని అడుగుతా ఉన్నా, తెలుగుదేశం పార్టీ నాయకులను అడుగుతా ఉన్నా. మరి నేను ఈ విధంగా అడుగుతా ఉన్నా కదా ప్రజలను, ఇదిగో ఈ అభివృద్ధి చేసినాను, ఈ నీళ్ళు ఇచ్చినాను, ఈ రోడ్డు వేసినాను, ఈ పార్కు కట్టినాను, లేకుంటే నలభై ఐదేళ్ళకి పెన్షన్ ఇచ్చినాను, లేకపోతే చేనేతలకు ఇరవై నాలుగు వేల రూపాయలు మగ్గం నేసే డబ్బులు ఇచ్చినాము, స్కూల్లో నేను కట్టించినా బాగు చేసినా మా జెండా అని ఇవన్నీ చెప్తా ఉన్నా కదా. మరి నేను అడుగుతా ఉన్నా వరదరాజరెడ్డి గారిని, ఎనభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన పెద్ద ఆయన అడుగుతా ఉన్నా వినయపూర్వకంగా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నువ్వు ఇష్టపడే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నువ్వు ఇష్టపడే చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రొద్దుటూరుకి ఏం చేసినావో చెప్పి నువ్వు ఓటు అడిగితే శభాష్ పెద్ద ఆయన. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నీ చంద్రబాబు నాయుడు, నీకు ఇష్టమైన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కొనసాగిన కాలంలో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఏమేమి మేలు చేసినావో, ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసినావో నేను చెప్పినట్టే చెప్పగలిగి నువ్వు ఓటు అడగలిగితే శభాష్. ఒక్కరోజైనా అడుగు నువ్వు, ఎన్నికలు ముగిసే రోజు లోపల నువ్వు అభ్యర్థి అయినా సరే, నువ్వు అభ్యర్థి కాకపోయినా సరే ఒక్కరోజైనా అడుగు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి నీకు ఇష్టమైన నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి ఏమిటో, ఈ ఊరికి మీ పార్టీ వలన జరిగిన మేలు ఏమిటో చెప్పి నువ్వు ఓటు అడగాల. ఎంతసేపు ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డిని విమర్శించడమో, రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని విమర్శించడమో తప్ప నీ చంద్రబాబు నాయుడు ఏం చేసినాడో ఈ జనానికి చెప్పగలిగిన స్థితి లేనటువంటి పార్టీలో నువ్వు ఉండవు. ఒకనాడు నీవే ఆ పార్టీని విమర్శించినావు, బొచ్చులో పార్టీ అన్నావు తెలుగుదేశం పార్టీని. బొచ్చులో పార్టీ తెలుగుదేశం పార్టీ, వాడు బొచ్చులో నాయకుడు చంద్రబాబు నాయుడు, వారి ఇంటికాడికి పోతే గౌరవమే లేదు, వాడు దొంగ ముండా కొడుకు అని చెప్పి నువ్వే ఒకనాడు విమర్శించినావు. అయినా నా ఎర్రి కాకపోతే నువ్వు విమర్శించింది ఎవరిని పెద్ద అయినా? నువ్వు చంద్రబాబు నాయుడిని విమర్శిస్తేవి, రాజశేఖర రెడ్డిని విమర్శిస్తేవి, జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తేవి, ఒకనాడు నరేంద్ర మోడీని విమర్శిస్తేవి, ఒకనాడు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తేవి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని దూదేకినట్టు ఏకితివి. అయినా నా పిచ్చి కాకపోతే మమ్మల్ని విమర్శించేది ఏం గొప్పలే. కానీ నువ్వు ఓటు ఇరవై ఐదేళ్ళు నీకు ఓటేసిన ప్రజల్నే నువ్వు అన్నావు. దొంగ నా కొడుకులు ప్రజలు, డెకాయిట్ నా కొడుకులు ప్రజలు, దొంగ ముండా కొడుకులు ప్రజలు, ఎవరు లెక్కిచ్చే వాళ్ళకే ఓటేస్తారు ఈ ముండా కొడుకులు. గాంధీ మహాత్ముడు పోటీ చేసినా లెక్కికపోతే ఓడిపోతాడు, ఈనాటి రాజకీయాల్లో బుద్ధి ఎవడన్నా పోటీ చేస్తాడని చెప్పి ఈ ప్రజలు తూర్పారబట్టినటువంటి ఓ పెద్ద మనిషి నంద్యాల వరదరాజరెడ్డి, మళ్ళా అదే ప్రజల సంఖ నాకనీకి వచ్చావంటే, అదే ప్రజల కాళ్ళు నాకనీకి వచ్చావంటే నీకు పదవి వ్యామోహం ఎంతుందో. నీ శరీరంలో దీపం ఆరిపోయినా కానీ ఎమ్మెల్యే పదవి అనే దీపం మాత్రం ఆరిపోదు పెద్ద ఆయన. నిన్ను చూస్తే బాధ అనిపిస్తుంది. ఈ వయసులో కూడా ఏమి నీ కర్మ, ఈ వయసులో కూడా ఏమి నీ దుస్థితి. విమర్శించినటువంటి చంద్రబాబు నాయుడు అంటే నువ్వు బొచ్చులో నా కొడుకు, బొచ్చులో పార్టీ అనేటువంటి పోయి వాని బొచ్చే పట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. వాని బొచ్చ పట్టు వాని ముందునే బొచ్చ పట్టుకొని నిలబడాల్సిన పరిస్థితి. చేస్తా ఉంది అనుకోవాలా, అహంకారం అనుకోవాలా, పదవీ వ్యామోహ పీడితులు ఇట్లా ప్రవర్తిస్తాం అనుకోవాలా, ఏదో ఒకటి కొండారెడ్డి నిన్ను అనుకోవాలా, ఏదో ఒకటి నీ కుమారుడు కొండారెడ్డి నిన్ను అనుకోవాలా, అనుకోని ఇంట్లో పెట్టి బీగ వేయాల్సిన పరిస్థితి అయితే ఉంది పెద్ద ఆయన. నీకు మనస్ఫూర్తిగా మరొకసారి విజ్ఞప్తి, ఎన్నికల ప్రక్రియ అయిపోయే లోపల రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నీ చంద్రబాబు నాయుడు ఈ ఊరికి చేసిన మేలేదో చెప్పి నువ్వు ఓటు అడిగితే సంతసిస్తా. మేలు చెప్పకుండా నువ్వు ఓటు అడిగితే you are unfit ఎలక్షన్కు, అంతే.